ఉత్తమ గురుసేవచే ధర్మసూత్రములు తెలుసు, ఉత్తమ గురుసేవచే బ్రహ్మనిష్ట కుదురు, ఉత్తమ గురుసేవచే ముక్తి కలుగు వినుమ, ప్రేమానంద స్వామి మాట వేదాల మూట. ఎవరైతే ఉత్తమ గురువును సేవిస్తారో ఉత్తమ గురుసేవ వల్ల బ్రహ్మసూత్రములు తెలుగు అనగా ధర్మాధర్మములు తెలుసుకొనగలుగుతారు. ఉత్తమ గురుసేవ వల్ల బ్రహ్మనిష్ట అనగా జపధ్యానాలు పారాయణలు చేసుకొని నిష్ట చేసుకోవడం వల్ల నిష్ట కుదురుతుంది. ఉత్తమ గురుసేవ వల్ల, ఉత్తమ గురుసేవ చేసుకోవడం వల్ల తాను ముక్తాత్ముడై భాషిస్తారు. పూర్వము ఒక గురుదేవుల చెంతకు శిష్యులందరూ వస్తూ పోతూ ఉండేవాళ్ళు. అప్పుడు గురుదేవులు చెప్తారు శిష్యులకు, నాయనలారా, నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, నేను చెప్పినట్టు మీరందరూ నడుచుకోమని చెప్పి గురుదేవులు చెప్తారు భక్తులకు. మీరు నాకు ఎటువంటి సంపదలు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీలో ఉన్నటువంటి దుర్గుణములను నాకు సంపదలుగా కానుకగా వదలండి, గురుదక్షిణగా వదిలిపెట్టి వెళ్ళండి అని చెప్పి శిష్యులందరికీ గురువు చెప్తూ ఉంటారు. అట్లా వచ్చిన శిష్యులందరూ తనలోని దుర్గుణాలను గురువు దక్షిణగా సమర్పించుకుంటూ వెళుతూ వాళ్ళు కూడా జపధ్యానాలు చేసుకుంటూ ఉంటారు. అంటే ఎవరికి ఏ దుర్గుణం ఉన్నదో ఆ దుర్గుణాన్ని గురువు దక్షిణగా ఇస్తూ వెళ్తుంటారు. గురుదేవులు చెప్తారు శిష్యులకు, మీరు నాకు సంపదలు కానుకలు ఇవ్వవలసిన అవసరం లేదు, మీరు మీలో ఉన్నటువంటి దుర్గుణములు నాకు కానుకలుగా గురుదక్షిణగా ఇవ్వండి అని చెప్తారు గురుదేవులు. అంటే ఉత్తమైన గురువులు అట్లా కోరుకుంటారు శిష్యులను. అట్లా కోరుకున్నప్పుడు అందులో ఒక దొంగ, గజ దొంగ ఉంటారు అక్కడ. అప్పుడు గురుదేవుల చెంతకు అందరూ ఏదో ఒకటి ఇస్తూ వెళుతుండగా ఆ గజ దొంగ వంతు వస్తుంది. అప్పుడు ఆ గజ దొంగ, నాయన నీలో ఉన్నటువంటి ఏదో ఒకటి నాకు కానుక ఇచ్చి వెళ్ళండి అని చెప్పి గురుదేవులు చెప్తారు. అప్పుడు ఆ దొంగ చెప్తారు, గురుదేవా, నాలో ఉన్నటువంటి ఏ దుర్గుణాలను వదులుకున్నా నేను జీవించలేను, బతకలేను. నా జీవనోపాధి దొంగతనము, ఆ వృత్తి మానినా నేను బ్రతకలేను. నాలో జూదము పానము అన్ని అలవాట్లు ఉన్నాయి, ఏవి మానుకునే నేను బతకలేను గురుదేవ, నా అలవాట్లు అవి అని చెప్పి గురువు చెప్తారు. అప్పుడు గురుదేవులు చెప్తారు, నాయన నువ్వు నీలో ఉన్నటువంటి ఏ వదలకపోయినప్పటికైనా నీవు సత్యం మాత్రం పలుకుము అని చెప్పి గురువు చెప్తారు ఆ శిష్యుని, ఆ భక్తునికి. గురువు చెప్తాడు ఆ గజ దొంగకు. అప్పుడు ఆ గజ దొంగ గురువుకు మాట ఇస్తాడు, సరే స్వామి, మీరు చెప్పిన విధముగా నేను సత్యమే పలుకుతాను, అసత్యం పలకను, మీరు చెప్పిన విధంగా నడుచుకుంటాను, కానీ నాలోని ఏ దుర్గుణాలు నేను వదలలేనని చెప్పి గురువుకు మాట ఇచ్చి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన తర్వాత ఆ భక్తుడు ప్రతిరోజు దొంగతనాలు చేస్తూ జీవిస్తూ ఉండేవారు. ఇలా చిన్న చిన్న దొంగతనాలు చేసి జీవిస్తే కంటే ఒకేసారి పెద్ద దొంగతనం చేసి హాయిగా సుఖముగా ఉండొచ్చు కదా అని చెప్పి తలచి, అక్కడ రాజు ఉన్నటువంటి మందిరంలో వజ్రాలు ఉన్నాయి, ఆ వజ్రములు తెచ్చుకుంటే నేను హాయిగా బ్రతకగలుగుతానని చెప్పి తాను ఆ రాజకోటకు దొంగతనానికి బయలుదేరుతాడు.
అప్పుడప్పుడు రాజులు వచ్చేసి, చక్రవర్తులు రాజులు వచ్చేసి మారువేషంలో తిరుగు తన యొక్క రాజ్యం యొక్క యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉండేవాళ్ళు. అప్పుడు అదే రోజు ఆ దేశంలో ఉన్నటువంటి రాజు మారువేషంలో తిరుగుతూ ఉంటారు. అప్పుడు అక్కడ ఈ గజ దొంగ అవుపిస్తారు. ఎవరినైనా మీరు ఈ సమయంలో ఎందుకు తిరుగుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి ఆ మారువేషంలో ఉన్నటువంటి మహారాజు ఆ గజ దొంగను ప్రశ్నిస్తారు. అప్పుడు ఆ గజ దొంగ చెప్తారు, స్వామి, నేను దొంగతనానికి వెళుతున్నాను. ఇటు రాజు కోటలో వజ్రాలు ఉన్నవి, ఆ వజ్రాలు దొంగతనానికి వెళ్తున్నాను. దొంగతనం చేసి ఇంకా జీవితాంతం హాయిగా జీవించవచ్చు అనే భావన చేత నేను రాజు కోట దొంగతనానికి వెళుతున్నాను అని రాజుకు చెప్తారు. అప్పుడు రాజు ఆశ్చర్యపోతాడు. ఒక దొంగ ఏమిటి, నేను దొంగతనానికి వెళుతున్నానని నాతో చెప్పడం ఏమిటి, చాలా విచిత్రముగా ఉన్నది, చాలా విచిత్రముగా ఉన్నదని చెప్పి ఆ రాజు కూడా ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆ దొంగకు చెప్తాడు రాజు, నేను కూడా ఒక దొంగనే, నేను దొంగతనానికి రాజు కోటలో వజ్రాల కోసం వచ్చినాను. అక్కడ రాజు కోటలో వజ్రములు ఉన్నవి, అవి తీసుకుని రమ్ము, సమానంగా పంచుకుంటామని చెప్తాడు రాజు, మారువేషంలో ఉన్నటువంటి రాజు. సరే, మీకు నేను మాట ఇస్తున్నా, మీరు చెప్పిన విధంగా నేను వజ్రాలు తీసుకొస్తాను, చెరసగం పంచుకుందామని చెప్తాడు ఆ గజ దొంగ. రాజు చెప్తారు, పలానా దారి గుండా వెళ్ళాలి, పలానా చోట ఉన్నాయి, పలానా మార్గంలో వెళ్తే నీకు అవి సులువుగా దొరుకుతాయని చెప్పి రాజు అన్ని వివరాలను చెప్తారు. ఎందుకంటే రాజుగారు తెలుసు కాబట్టి అన్నీ. అప్పుడు చెప్పినప్పుడు ఆ దొంగ అక్కడికి వెళ్ళి చూస్తే 3 వజ్రాలు ఉన్నాయి. కావున ఒక వజ్రం అచ్చటనే పెట్టి 2 వజ్రములు తీసుకొని వస్తాడు ఆ గజ దొంగ. అప్పుడు ఆ దొంగ తెచ్చిన వజ్రాలను రాజుకు ఒకటి ఇస్తాడు, తాను ఒకటి తీసుకుంటాడు. అంటే మహారాజుకు చెప్తాడు మారువేషంలో ఉన్నటువంటి, అందులో 3 వజ్రములు ఉన్నవి, 3 తీసుకుంటే పొత్తు కుదరదు, కావున ఒకటి అక్కడే వదిలిపెట్టి 2 తెచ్చినాను, నీకు ఒకటి నాకు ఒకటి అని చెప్పి చెరొకటి తీసుకుని వెళ్ళిపోతారు. అప్పుడు రాజు అడిగి తెలుసుకుంటారు, మీరు ఎవరు, మీరు ఎచ్చట ఉన్నారు, మీ నివాసం ఏమిటి, మీరు ఏ గ్రామం అని వివరాలు అడిగి తెలుసుకుంటారు రాజు. అప్పుడు ఆ దొంగ అన్ని విషయాలు చెప్తారు. మాది పలాని గ్రామం, పలాని ఊరు, పలాని చోట నేను ఉంటానని చెప్పి ఆ రాజుకు అన్ని చెప్తారు. అప్పుడు రాజు కోటకు వెళ్ళి తాను ప్రతిరోజు ధనాగారమును అక్కడ ఉన్నటువంటి మంత్రి పరిశీలించేవారు. అప్పుడు మంత్రికి చెప్తారు, మహారాజా, ఇచ్చట వజ్రములు లేవు, ఎవరో దొంగ వచ్చి తీసుకెళ్ళినారని చెప్పి మంత్రి రాజు చెప్తారు. అంటే అక్కడ ఒక వజ్రం ఉన్నది కావున దొంగ వచ్చినవన్నీ తీసుకెళ్తారు కదా, ఒకటి వదిలిపెట్టరు కదా, ఇది పొరపాటున ఇక్కడ జారిపోయినట్టు ఉన్నది అని చెప్పి ఆ దొంగ అన్నీ తీసుకెళ్ళలేదు, పొరపాటున ఇక్కడ మర్చిపోయినాడని చెప్పి ఆ వజ్రం మంత్రి తీసుకొని జేబులో వేసుకుంటాడు. అప్పుడు రాజు దగ్గరికి వచ్చి, మహారాజా, ఇట మన కోటలో దొంగతనం జరిగినది, వజ్రాలు అవుపించలేదు అని చెప్పి రాజుకు చెప్తాడు. అప్పుడు రాజుకు చెప్పగా రాజు వచ్చి పలాని గ్రామంలో పలాని ఊర్లో పలాని పేరు గల దొంగ ఉంటాడు, ఆ వ్యక్తిని తీసుకురమ్మని చెప్పి చెప్తాడు మహారాజు. అప్పుడు ఆ దొంగను తీసుకురాగా అప్పుడు దొంగ మహారాజుకు చెప్తాడు, మహారాజా, నేను దొంగతనానికి కోటకు వచ్చిన నిజమేను, అక్కడ 3 వజ్రములు ఉండగా ఇంకో నాకు మిత్రుడు స్నేహితుడు ఉన్నాడు, ఆయనకు నాకు పొత్తు కుదరదని చెప్పి ఒక వజ్రం అక్కడనే వదిలివేసి చెరో వజ్రం తీసుకున్నాము మహారాజా అని దొంగ రాజుకు చెప్తాడు.
అప్పుడు ఆ రాజు ఆ మంత్రి యొక్క దుస్తులన్నీ చూడండి, వెతకండి అని చెప్పగా అప్పుడు ఆ మంత్రి యొక్క దుస్తులలో చొక్కా జేబులో ఒక వజ్రం దొరుకుతుంది. అప్పుడు రాజుకు ఇంత విశ్వాసంగా ఇంత నమ్మకంగా రాజుకు ఉండవలసిన మంత్రి నువ్వే ఇట్లా దొంగ బుద్ధి నీకు కలిగినది కావున నువ్వు మంత్రి పదవికి అర్హుడవు కావు అని చెప్పి తనకు శిక్ష తన కారాగారంలో పెడతారు ఆ మంత్రిని రాజు. అప్పుడు ఈ దొంగ యొక్క నిజాయితీని సద్గుణ ఇతని యొక్క మాట తీరును, ఇతని యొక్క నిజాయితీని చూసి నిన్నే నేను మంత్రిగా నియమిస్తున్నాను అని చెప్పి గజ దొంగకు చెప్తాడు ఆ మహారాజు. అప్పుడు దొంగకు జ్ఞానోదయం కలుగుతుంది. అంటే గురుదేవులు చెప్పినట్టు నడుచుకుంటే ఇంత మహత్యం ఉన్నదా గురుదేవు యొక్క మాటలలో? నేను ఒక అసత్యం పలుకున్న సత్యం పలికినంత మాత్రం నాకు మంత్రి పదవి వచ్చింది కదా, అట్లే గురువు చెప్పినట్టు అన్నీ త్యజించి నేను సద్గుణ ప్రవక్తునై జపధ్యానం చేసుకుని ఇంకా ఎంత పదవి వస్తుందో కదా అని చెప్పి తాను ఆ రాజు చెప్తాడు, మహారాజా నాకు ఈ మంత్రి పదవి వద్దు, ఏమి వద్దు, మా గురుదేవులు చెప్పినట్టు నేను అన్నీ త్యజించి నేను జపధ్యానానుష్ఠానం చేసుకుని ముక్తాత్ముడు అవుతానని చెప్పి తన యొక్క మంత్రి పదవిని కూడా వదిలి అరణ్యాలకు వెళ్ళి జపధ్యానాలు చేసుకుంటూ ముక్తాత్ముడు అవుతాడు ఆ భక్తుడు. అంటే ఒక సద్గురు యొక్క మార్గంలో నడుచుకున్నప్పుడు సద్గురువు చెప్పినట్టు నడుచుకుని ఎటువంటి గుణహీనుడైన దొంగ అయినప్పటికీ కూడా సద్గుణ ప్రవక్తుడై ముక్తాత్ముడు అవుతారు. అంటే ఉత్తమ యొక్క గురుసేవల వల్ల తనలోని యొక్క అరిషడ్వర్గం నశించి సద్గుణ ప్రవక్తుడై గురుస్వరూపుడై ముక్తాత్ములు అవుతారు ఎటువంటి వారులైనా సరే సద్గురువులను ఆశించినప్పుడు. అట్లా శ్రీ గురుదేవుల యొక్క పాదపద్మలను ఆశ్రయించి గురుదేవులు చెప్పి నడుచుకుంటే వాళ్ళు ఈ జన్మలో ముక్తి పొంది కైవల్యాన్ని పొందుతారు.